Praise the Lord. కొందరు వారి జీవితాల్లో సమస్యలు, పోరాటాలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఎదుర్కొన్నప్పుడు తర్వాత వారి స్థితిని చూస్తే చాలా ఉన్నతంగా ఉంటుంది. మరికొందరి జీవితాలను చూస్తే వారు పోరాటాలు, కష్టాలు, నష్టాలు, శ్రమలు ఎదుర్కొన్నప్పుడు తర్వాత వారి జీవితాన్ని చూస్తే చాలా దిగజారిపోయిన పరిస్థితులలో వారు ఉంటున్నారు. కారణం ఏంటి? వారు ఎదుర్కొంది పోరాటాలు, సమస్యలు, వీరు ఎదుర్కొంది పోరాటాలు, సమస్యలే. కానీ వారేమో ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు, వీరేమో ఉన్న స్థితి నుండి ఇంకా దిగజారిపోయిన పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. కారణం ఏంటి? కారణం ఏంటి? వారు ఆ సమస్యలో ఏం చేసి వారు ఉన్నత స్థితికి వెళ్ళారు? వీరు ఏం చేసి ఉన్న స్థితి నుండి ఇంకా దిగజారిపోయారు? ఒకవేళ మీరు కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఆ సమస్యలను మనకు మేలుగా ఎలా మార్చుకోవాలి? వారు ఎదుర్కొన్న ఆ సమస్యలో వారు ఏం చేసి ఉన్నత స్థితికి వెళ్ళారో ఈరోజు మనం అది తెలుసుకుందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, గొప్ప దేవా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరే మందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ముందుగా వాక్యంను చూసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం చూస్తే, ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. అంత మాత్రమే కాదు, ఇదే కొరింథీయులకు రాసిన పత్రికలో ఇంకా చాలా చోట్ల ఉంటుంది. స్తుతించుట మన విషయంలో దేవుని చిత్తము, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఇంకా దావీదు రాసిన కీర్తనల గ్రంథంలో స్తుతి గురించి అనేకమైన రెఫరెన్స్లు చాలా ఉంటాయి. అయితే ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వారు ఏమి చేసి సమస్యల్లో ఏమి చేసి గొప్ప స్థితికి వెళ్ళారో అది మనం ఈరోజు తెలుసుకుందాం. మనలో చాలామంది సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటాము. మన మాటలను బట్టే తర్వాత మన ప్రతిఫలం అనేది చాలా ఆధారపడి ఉంటుంది. ఇదివరకు మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడుకున్నాం. మనం సమస్యల గుండా వెళ్తున్నప్పుడు మాట్లాడే మాట యొక్క ప్రతిఫలమే తర్వాత మన భవిష్యత్తు. హల్లెలూయా. పోరాటాల్లో మనం ఉన్నప్పుడు మన ప్రవర్తనే తర్వాత మన భవిష్యత్తులో మనకు ప్రతిఫలాన్ని తీసుకొస్తుంది. చూడండి, పౌలు భక్తుని కానీ, దావీదును కానీ, దానియేలును కానీ, షద్రక్ మేషాకు అబేద్నెగోలను కానీ, ఇంకా అబ్రహామును కానీ, హన్నాను కానీ, పేతురును కానీ, యోహాను కానీ, ఇంకా బైబిల్లో ఎవరినైనా చూడండి, నెహెమ్యాను కానీ, వారు అనేక రకాలైన పోరాటాలు ఎదుర్కొన్నారు. అనేక రకాలైన శ్రమలను, సవాళ్లను, యుద్ధాలను, యెహోషాపాతు, యెహోషువ, మోషే, ఇంకా అనేక భక్తులు, వీరందరూ కూడా ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ వారి జీవితం చివరికి చూస్తే చాలా ఉన్నతంగా ఉంది, ఆశీర్వాదకరంగా ఉంది, అనేకులకు మాదిరిగా ఉంది, అనేకులని నడిపించేదిగా ఉంది, అనేకులను బలపరిచినదిగా ఉంది, అనేకులను ప్రోత్సహించినదిగా ఉంది. హల్లెలూయా. కానీ వారి ఎదుర్కొంటున్నటువంటి పోరాటాల్లో వారు ఏ రీతిగా జీవించారో ఆ ప్రతిఫలమే తర్వాత వారు అనుభవించారు. ఈరోజు మనమైతే ఎదుర్కొంటున్న పోరాటాల్లో, సమస్యల్లో నా దేవుడు నాకు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని మనం ఆలోచిస్తూ ఉంటాం. మనం సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు చేసే ప్రతి ఆలోచన కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుడు దాన్ని కూడా శ్రద్ధగా చూస్తాడు. మనం సమస్యలో ఉన్నప్పుడు చాలా మన పైన దేవుని కళ్ళు చాలా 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 స్పష్టంగా ఉంటాయి. మనం మాట్లాడే ప్రతీది అపవాదే కానీ దేవుడే కానీ ఇద్దరు కూడా చాలా శ్రద్ధగా వింటారు. దాన్ని బట్టే మన డెస్టినీ అనేది నిర్ణయించబడుతుంది, మన జీవితం డిజైన్ చేయబడుతుందని ఒక మాటలో చెప్పుకోవచ్చు. మనం మాట్లాడే ఆ సమస్యల్లో ప్రతి మాట, చేసే ప్రతి ఆలోచన, వేసే ప్రతి అడుగు, ప్రతీది మనం చూసేదే కానీ వినేదే కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిపైన ఆధారపడింది తర్వాత మన భవిష్యత్తు. అబ్రహాముని ఇస్సాకు అడుగుతాడు, నాన్న కట్టెలున్నాయి, అగ్ని ఉంది, మరి దహన బలి ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు అబ్రహాం అంటాడు, యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు నాన్న అని అంటాడు. చూడండి, ఆ పోరాటంలో అతడు ఎదుర్కొన్నటువంటి ఆ పరీక్షలో అతడు పలికిన విలువైన మాటను బట్టి దేవుడు అతని జీవితంలో జోక్యం చేసుకొని నిజంగానే యెహోవా ఈరేగా అక్కడ పనిచేశాడు, నిజంగానే దేవుడు సమకూర్చాడు, నిజంగానే దేవుడే చూసుకున్నాడు. హల్లెలూయా. దేవుని పైన భారం వేశాడు, దేవుడే చూసుకుంటాడు అని ఎంత ధీమాగా మాట్లాడుతున్నాడు. ఆ మాటను బట్టి దేవుడు కార్యం జరిగించడానికి ఆ మాట మార్గాన్ని సరళము చేసింది. ఈరోజు మనం మా శ్రమల్లో, సమస్యల్లో, పోరాటాల్లో మన పరీక్షించబడుతున్నప్పుడు పలికే ప్రతి మాటను బట్టి మనకు మార్గాలు తెరవబడతాయి. అది అపవాది తెరిచే ద్వారమా, దేవుడు తెరిచే ద్వారమా, ఆ రెండు మన దగ్గరే నిర్ణయించబడుతుంది, మన ద్వారానే అది ఓపెన్ చేయబడుతుంది. కాబట్టి మనం కెన్నెత్ హేగన్ గారు అనే ఒక గొప్ప దైవజనుల్ని మనం చూసినట్లయితే, ఆ దైవ సేవకుడు కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు, సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు తన ప్రార్థన గదిలోనికి వెళ్ళి ఆసక్తికరంగా ఎంతో భక్తితో శ్రద్ధతో పాటలు పాడి ప్రభువును స్తుతిస్తూ ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉండేవాడు. ఎందుకు అలాగా ఆనందగానం చేస్తున్నావు అని చుట్టూ ఉన్నవారు, అక్కడ బయట విన్నవారు అడిగినప్పుడు అతడు ఇలాగ సమాధానం చెప్తాడు. ఏంటంటే, సాతానుడు చిన్న చిన్న కష్టాలను కలగజేశాడు, కానీ నా దేవుడు ఆ చిన్న కష్టాలను గొప్ప ఆశీర్వాదాలుగా చేయబోతున్నాడు. నా చిన్న దుఃఖమును మహానందముగా చేయబోతున్నాడు. నా చిన్న అపజయాలను గొప్ప విజయాలుగా చేయబోతున్నాడు. నా చిన్న ఓటమిని నా దేవుడు నాకు గొప్ప విజయాలుగా చేయబోతున్నాడని, అందుకే నేను ముందుగానే అడ్వాన్స్గా నా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా దేవుడు నా పక్షాన పోరాడతాడు అని ఇలాంటి మాటలు పలుకుతూ ఉండేవాడు. హల్లెలూయా. నిజంగానే ఆ మాటలను బట్టి దేవుడు కెన్నెత్ హేగన్ గారి జీవితంలో గొప్పగా గొప్పగా అంటే గొప్పగా దేవుడు కలగజేసుకొని అనేక ఆశీర్వాదాలను ఇచ్చారు. అనేక రీతులుగా దేవుడు నిజంగానే తన పక్షాన పోరాడుతుండేవాడు, తనకెప్పుడు మేలు చేస్తూ ఉండేవాడు దేవుడు.
ఈ రోజున వారికి మాత్రమే దేవుడు మేలు చేస్తారు, నాకు మేలు చేయడు అని చాలామంది నాకు ఫోన్ చేసిన వారు కూడా అంటారు. ప్రభువా, నువ్వు శ్రావణికే తోడుగా ఉంటావా, నాకు తోడుండవా? శ్రావణి స్తుతిస్తేనే ఆలకిస్తావా, నేను స్తుతిస్తే ఆలకించవా? శ్రావణి ప్రార్థనకైతే జవాబిస్తావు, నాకు తోడుండి నాకు జవాబు ఇవ్వా, నా ప్రార్థన వినవా అని అంటారంట. వారు నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. దేవుడు పక్షపాతి ఎవ్వరికీ కాదు. మనం ఎదుర్కొంటున్న పోరాటాలు ప్రతి ఒక్కరు ఎదుర్కొంటారు. కానీ మనం అనుకుంటూ ఉంటాం, నా పోరాటాలే చాలా గొప్పవేమో, నా సమస్యలే చాలా గొప్పవేమో, నేను ఎదుర్కొనే ప్రాబ్లం ఎవరికైనా ఉంటే తట్టుకోలేరేమో, నేను కాబట్టి తట్టుకోగలుగుతున్నాను అని మనం అనుకుంటూ ఉంటాం. నిజానికి అది చాలా చిన్నది, చులకన చేసి చూస్తూ మనం దేవుని స్తుతిస్తూ ముందుకు సాగిపోవాలి. దేవుడు ఎవ్వరికీ పక్షపాతి కాదు. మనం వెళ్తున్న ప్రయాణంలో, మనం ఎదుర్కొంటున్న పోరాటాల్లో మనం పలికే ప్రతి మాటకు దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనం ఆ పోరాటంలో సహితము స్తుతించగలిగితే దేవుడు నిజంగా మన డెస్టినీని చాలా గొప్పగా డిజైన్ చేయగలుగుతారు. కానీ మనం ఏం చేస్తామంటే, దేవుడు మంచి చేసినప్పుడు, విజయాన్ని ఇచ్చినప్పుడు, అనుకున్నది ఇచ్చినప్పుడు, అనుకున్నది సాధించినప్పుడు, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినప్పుడు, ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు, ప్రతిదీ సఫలమవుతూ ఉన్నప్పుడు, పాస్ అయినప్పుడు, వివాహమైనప్పుడు, గర్భఫలం వచ్చినప్పుడు, అన్నీ బాగున్నప్పుడు, అన్నీ మంచిగా జరుగుతున్నప్పుడు మాత్రము దేవుని స్తుతిస్తాము. కానీ కష్ట నష్టాల్లో చేయము. కష్ట నష్టాల్లో ఇంకా స్తుతి అంటే అంత మనకు మంచిగా లేనట్టు అనిపిస్తుంది. ఈ సమయంలో నేను స్తుతించలేనులే దేవుణ్ణి అని అనుకుంటూ ఉంటాం. అది అపవాది వేసే ఒక పెద్ద ఆయుధం, అది అపవాది చేసే పన్నాగం. ఆ సమయాల్లో చేసే స్తుతి చాలా శక్తివంతమైనది. ఆ సమయాల్లో చేసే స్తుతికి వచ్చే ప్రతిఫలం మన భవిష్యత్తులో చాలా గొప్పగా ఉంటుంది, చాలా చాలా గొప్పగా ఉంటుంది. మన భవిష్యత్తు నిజంగా ఉన్నతంగా మార్చబడుతుంది. అందుకే అపవాది ఆ సమయాల్లో స్తుతించకుండా మనల్ని ఆ రీతిగా అడ్డుకుంటూ ఉంటాడు. అపవాదికి బాగా తెలుసు, సమస్యల్లో ఉన్నప్పుడు, శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు చేసే స్తుతికి ఎంతటి ప్రతిఫలం వస్తుందో పౌలు సీలలు స్తుతించినప్పుడు పొందుకున్న ప్రతిఫలం అపవాదికి తెలుసు. నేడు అటువంటి కార్యాలు చేయడానికి దేవుడు సమర్థుడై ఉన్నాడు. వీరి జీవితంలో వీరు స్తుతిస్తే ఈ సమయంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు, వీరి భవిష్యత్తు చాలా ఉన్నతంగా ఉంటుంది. చూడండి, ఈ లోకంలో కూడా పరీక్ష తర్వాత పాస్ కదా, పరీక్ష తర్వాత పాస్ అయితే మరో క్లాస్కి ప్రమోట్ అవుతారు. అందుకే ప్రతి ప్రతికూల పరిస్థితి కూడా మన ప్రమోషన్ కొరకే, ప్రతి సమస్య కూడా మనకు సాక్ష్యంగా మార్చబడ్డానికే. హల్లెలూయా. అందుకే సమస్యల్లో ఉన్నప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు అపవాది మనల్ని స్తుతించకుండా చేస్తూ ఉంటాడు. స్తుతించడానికి మంచి ఉంటేనే కాదు, స్తుతించడానికి ఏమి లేకపోయినా కూడా ఏదో ఒక హేతువును బట్టి మనం దేవుని స్తుతిస్తూనే ఉండాలి. చూడండి, స్తుతించడానికి మీకు ఏమి కనబడకపోతే మనం సనగడానికి ఎన్నో రీజన్స్ చెప్తూ ఉంటాం కదా, ఎన్నో రీజన్స్ చెప్తాం. అది బాగోలేదు, ఇది బాగోలేదు, అది అలా ఉంది, ఇది ఇలాగుంది, అక్కడ అలా ఉంది, ఈ వ్యక్తి ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఆ వ్యక్తి అది చేశాడు, ఆ వ్యక్తి అది అన్నాడు, ఇలాంటి మాటలు ఎన్నో మనం చెప్తూ ఉంటాం సాకులుగా. అందుకే మనం సనగడానికి ఎన్నో హేతులు మనకు కనబడుతున్నప్పుడు స్తుతించడానికి కూడా ఎన్నో హేతులు ఉంటాయి, ఎన్నో కారణాలు ఉంటాయి, ఎన్నో రీజన్స్ ఉంటాయి. ఏమి కనబడకపోతే మీకు కలిగి ఉన్న ఊపిరిని బట్టి చెప్పండి, మీరు కలిగి ఉన్న అవయవాలను బట్టి చెప్పండి, మీరు కలిగి ఉన్న బిడ్డలను బట్టి దేవుని స్తుతించండి, మీరు కలిగి ఉన్న భర్తను బట్టి, భార్యను బట్టి, ఆహారాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, అవకాశాలను బట్టి, మీరు కలిగి ఉన్న సమస్తాన్ని బట్టి దేవుని స్తుతించండి. హల్లెలూయా. ఏదో ఒక హేతుని బట్టి మనం దేవుని స్తుతించడం అలవరుచుకోవాలి. అలా మనం స్తుతించడం ప్రారంభించినప్పుడు, అలా స్తుతించినటువంటి దావీదు తన జీవితంలో గొప్పగా హెచ్చింపబడ్డాడు. హల్లెలూయా. ప్రారంభంలో గొర్రెలు కాపరిగా ఉండేవాడు, కానీ చివర్లో అతన్ని చూసినట్లయితే ఇశ్రాయేలులకే మహాచక్రవర్తి, రాజు రాజు రాజుగా ఉన్నాడు. హల్లెలూయా. మన స్తుతి మనకు మార్గాలను సరళము చేస్తుంది. మనం ఎదుర్కొనే ప్రతి శోధనను మనం సాధనంగా మార్చుకోవచ్చు. మన నష్టాలన్నీ మనం స్తుతిస్తున్నప్పుడు మనకు లాభాలుగా మార్చబడతాయి. మనం సృజించబడిందే దేవుణ్ణి స్తుతించడానికి, ఆయనని సంతోషపెట్టడానికి కదా. సమస్తం దేవుడు మేలు కలుగుటకై సమకూడి జరిగిస్తాడన్న విశ్వాసంతో ప్రతిరోజు మనం స్తుతిద్దాం. శోధన తర్వాత మరింత ఆశీర్వాదం నేను పొందుకుంటాను, నా దేవుడు ప్రతిదీ నాకు మేలు కలుగుటకే జరిగిస్తాడు, నా పక్షాన నా దేవుడు పోరాడతాడు, నా సమస్య ఎంత గడ్డుదైనా సరే నేను స్తుతిస్తాను, నేను స్తుతించటం మానను అని మనం పాడుకుంటాం కదా. ఏది ఎదురైనా కూడా నేను స్తుతిస్తాను, నేను మానను, నేను గెలుస్తాను, నా దేవుడు తప్పకుండా నా పక్షాన పోరాడతాడు, నా దేవుడు నా కార్యం జరిగిస్తాడు అని మనం విశ్వాసంతో స్తుతించాలి. ఆయన పేరిట వచ్చే వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా దాని ప్రతిఫలం పోగొట్టుకోరంట. ఎవరైనా ఒక వ్యక్తి సువార్తని వెళ్తున్నాడు అనుకోండి, ఆ వ్యక్తిని చూసి మనం బాబు ఈ కొన్ని వాటర్ తాగు, దేవుని పని చేస్తున్నామని మనం ఇచ్చామనుకోండి, లేకపోతే అమ్మో ఇతడు క్రైస్తవుడు అని చెప్పి మనం కొన్ని వాటర్ ఇచ్చామనుకోండి, దాని ప్రతిఫలం కూడా పోగొట్టుకోరంట. మనం ఇవ్వగలిగిన దానిలో చాలా చీపెస్ట్ ఏంటంటే వాటర్. చాలా చీపెస్ట్ది ఏంటంటే వాటర్. ఆ అంత చీపుది ఇచ్చినా కూడా, ఆ వాటర్ ఇచ్చినా కూడా దాని ప్రతిఫలం పోగొట్టుకోరంట. అటువంటిది దేవాది దేవునికే, దేవుని పేరిట ఇస్తేనే ప్రతిఫలం పోగొట్టుకోరు అని దేవుడే చెబుతూ ఉంటే, స్వయంగా దేవునికే ఇస్తే, స్వయంగా దేవాది దేవునికే, ఆయన నామానికే, ఆయనకే ఇస్తే మనం ప్రతిఫలం పోగొట్టుకుంటామా? ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమంట. మనం ఒక్క మాట పలికితే, ఒక్క మాట స్తుతిస్తే ఆయన ఎంతగా సంతోషిస్తూ ఉంటాడో తెలుసా? కాబట్టి ఏదో లేదని, ఏదో జరగట్లేదని, ఏదో పొందుకోలేకపోతున్నానని, ఇది ఇలా ఉందేంటి అని దాన్ని చూసి బాధపడ్డం కంటే దేవుని చూసి సంతోషంతో స్తుతిస్తూ ముందుకెళ్దాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకందరికీ ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.